గండేపల్లి మండలం తాలూరు జియన్న మఠంలో వేంచేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జీయర్ శాశ్వత అన్నదాన వేది కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్నదానం శనివారం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమం జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామానికి చెందిన ఇంజారపు దుర్గా శ్రీమతి మేరీ దంపతుల కుమారుడు రాజేష్ పుట్టినరోజు పురస్కరించుకుని నిర్వహించినట్లు కమిటీ పెద్దలు తెలిపారు. జీయర్ శాశ్వత అన్నదాన వేది కమిటీకి ఇరవై ఐదు వేల రూపాయల విలువగల సౌండ్ బాక్స్లో ఒక యాంప్లిఫైయర్, రెండు కార్డ్లెస్ మైక్లు బహుకరించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి భారీగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం సుమారు ఆరు వందల మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించారు. అనంతరం దాత వింజారపు దుర్గా శ్రీమతి మేరీ దంపతులను శాశ్వత అన్నదాన కమిటీ పెద్దలు స్వామివారి శేషవస్త్రం కప్పి ఘనంగా సన్మానించారు.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతాంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం తచ్చం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు లక్ష్మీనారాయణ అనుగ్రహసిద్ధిరస్తు ఆరోగ్య ప్రాప్తిరస్తు దీర్ఘమాయు దీర్ఘ సుమంగళ దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛ ఫల సకల విద్యా ప్రాప్తి సరస్వతీ కటాక్ష దీర్ఘాయుష్మాన్ భవ. నాలుగు కలిపేసుకుని ఇందులో వేసి మీరు వేసాము అమ్మగారు పేపర్ మండలం.
స్వామివారిచే చిరు సత్కారం. ఈ సత్కారాన్ని వారు పెద్ద మనసుతో అంగీకరించాలని కోరుతున్నాం.
పాలయే మామకం కర్మ సాఫల్యం రహపయచ్చతు యా ఏతద్రుత్మవేద్యం వెంకటేశుడు సాయం ప్రాతపటే నిత్యం మృత్యుం తరతి నిర్భయ. అది ఎప్పుడో చేసేవారు గుర్తులేనట్టుంది. అరే మీరేనమ్మా. మస్తకం పాతమే పద్మాకంఠ మరిప్రియ నాసికం పాతమే లక్ష్మీ కరుణాపాదు లోచనం కేశాన్ కేశకాంతాంత కపాలం కరుణాలయ జగత్ ప్రచోదండ యగ్మం స్వాహ పుష్పం సదావతు. ఓం శ్రీం పద్మాలయాయ స్వాహ. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రభజ వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. ఓం కీలకంద వర్తమాన్ పేరు పాడి
நாடினால் தீங்கின்ற நாளெல்லாம் தெங்கால் மாறி பெய்து ஓங்க பெரும் செங்கல் மூடு கைகோள ஓங்க பரிவண்ட கனவடப்பா வேங்காதே புக்கெழுந்து சேதமலை பத்திமாங்க குணம் நிறைக்கும் வள்ளல் பிறப்பசர்கள் நீங்காத செல்வம் நிறைந்தே வருபாவாய்.
ஓங்கு இளவரந்த முத்தமிழும்
நாங்கள் நம்பாவை குச்சாமியாடினாய் தீங்கினாளெல்லாம் தெங்காமுமாய் பெய்து போங்க பெரும் சென்னல் கூடுதையோட பூங்கோடை போதில் பரிவண்டு கனவடப்பா தேங்காதே புக்கிருந்து சேதமலை பத்திமாங்க குணம் நிறைக்கும் வள்ளல் பிறப்பசர்கள் நீங்காத செல்வம் நிறைந்தே வருபாவாய்.
శతమానం భవతి
శతాయు పురుష శతాంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆరోగ్యతా ఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, విద్యాభివృద్ధిరస్తు, ఉద్యోగ ప్రాప్తిరస్తు.
ఇమం వస్త్రాణి రమ్యాని భరతాని యో యో శుభం మిత్రావరుణ నామాదౌ శాతాం నిరంతరం శ్రియాం వర్ధక్యం ఆయుష్యం ఆరోగ్యం ఆయుధాసు శోభనం ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే తాళ్ళూరు గ్రామస్తులైనటువంటి మన్యం వెంకటరావు గారు కుటుంబం కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారిని వారి కుటుంబాలని ఆ జీయనస్వామి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
స్వామి రచితరావు గారు మిమ్మల్ని చిరు సత్కారం చేయాలని దుర్గ గారు అనుకుంటున్నారు దంపతులు.
ఆరోగ్య ఆయు పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఇన్వర్టర్ని ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కళ్యాణ మండపానికి కూడా సౌండ్ బాక్స్, యాంప్లిఫైర్, మౌతులు కూడా ఇచ్చారు. వారు ఆ దంపతులిద్దరికి కూడా ఇంజరపు దుర్గ గారు, మేరీ గారు వారి కుమారుడైనటువంటి రాకేష్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఈ యొక్క బహుకరించడం అనేటువంటిది చాలా ఆనందదాయకము. అదేవిధంగా సురేంద్ర ఆ తమ్ముడు కూడా ఇద్దరిది పెద్ద అబ్బాయి పుట్టినరోజు అయినప్పటికీ కూడా ఇద్దరిని ఆలోచించి ఈవేళ మన టెంపుల్కి ఇచ్చినటువంటి దాతలకి ఆ యొక్క లక్ష్మీ పద్మాసమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఉంటాయని, ఉండబోతాయని మనస్ఫూర్తిగా మనందరం కూడా కోరుకుంటూ వారికి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా స్వామి వారిని నేను కోరుకుంటూ ఉన్నాను. మనందరం కూడా ఒకసారి అమ్మ గోవిందా అని అందరూ కూడా గోవిందా గోవిందా గోవిందా.